నమస్కారం అండి.
నమస్తే.
నేను మేడం పిలిపించారు?
ఈసారి మనం మంచి లవ్ స్టోరీ తీయాలండి. 3-4 లవ్ స్టోరీస్ తీసుకురండి. కథ నచ్చినట్లయితే 10,000 క్యాష్ అవార్డు కూడా ఇద్దాం.
నమస్తే సార్.
మీరు
డైలాగ్ క్వశ్చన్ రాయమన్నారు.
ఇవాళ నేను కొద్దిగా బిజీ ఉన్నాను. నీకు ఇందులో నీ ఫోన్ నెంబరు అడ్రస్ రాసావు కదా, నేను చూసి నీకు ఫోన్ చేస్తాను. Okay, all the best.
నమస్తే సార్.
సో ఏ పని మీద వచ్చారు?
మీరు ఒక లవ్ స్టోరీ అడిగారంట కదా, సో అది చెప్పడానికి వచ్చాను.
అవును, నాకు మంచి లవ్ స్టోరీ కావాలి. మీ పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్ కొద్దిగా డైరీలో రాయండి. ఇప్పుడు చెప్పండి.
సార్, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, ఒక రిచ్ అబ్బాయి, ఇద్దరు ప్రేమించుకుంటారు. అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు. అబ్బాయి వాళ్ళ ఇంట్లో మొదట్లో ఒప్పుకోరు. కానీ తర్వాత అమ్మాయి మంచితనాన్ని చూసి అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు. చివరికి వాళ్ళిద్దరికి పెళ్లి అవుతుంది. ఎలా ఉంది సార్ స్టోరీ?
స్టోరీ అయితే బాగుంది. మీరు మెయిన్ లైన్ అయితే చెప్పారు. డైలాగ్ ఉందా మీ దగ్గర?
సార్, మీకు మెయిన్ లైన్ నచ్చింది అన్నారు కదా, సో 15 డేస్లో డైలాగ్ వర్షన్ రాసి ఇస్తాను సార్.
15 డేస్ కాదులే, కానీ నెక్స్ట్ సండే 7 PM కల్లా ఇచ్చేసేయండి. మీకు ఇంకో విషయం ఏంటంటే ఈ స్టోరీస్కి ప్రైజ్ మనీ కూడా 10Kగా ఫిక్స్ చేశాను. ఎవరైతే మంచి స్టోరీ ఇస్తారో వాళ్ళకి 10,000 ప్రైజ్ మనీ కూడా ఇద్దామని డిసైడ్ చేశాను. నెక్స్ట్ సండే మీరు బై 7 o'clock వచ్చేసేయండి. ఓకే.
ఓకే సార్, వస్తాను.
ఎక్స్క్యూజ్ మీ మేడం. నమస్తే మేడం. ఇక్కడ అర్జున్ అని ఒక రైటర్ ఉండే, ఫోన్ చేస్తే ఎత్తట్లేదు.
ఓకే.
మీకేమైనా తెలుసా అని అడుగుతున్నాను.
అంటే ఆ అబ్బాయి ఏం చేస్తాడండి?
రైటర్ అండి, కథలు రాస్తుంటాడు.
రైటర్. పైకి రండి మాట్లాడు.
అర్జున్ మీకు ఎట్లా పరిచయం అండి?
ముందు నా పరిచయం చేసుకుంటాను మేడం. నేను సినీ డైరెక్టర్ని. కొన్ని సినిమాలు తీశాను. ఈ తడవ మా ప్రొడ్యూసర్ గారు ఏమన్నారంటే మంచి లవ్ స్టోరీ తీద్దామన్నారు. అందుకని నేను ముగ్గురు నలుగురు రైటర్స్ని పిలిపించాను. స్టోరీస్ తీసుకున్నాను వాళ్ళ దగ్గర. తీసుకున్న మా ప్రొడ్యూసర్ గారు చూపిస్తే ఈ అర్జున్ రాసిన స్టోరీ ఆవిడకి బాగా నచ్చింది. నచ్చి డైరెక్టర్ గారు అతనికి ఎంకరేజ్మెంట్కి 10,000 క్యాష్ అవార్డు ఇచ్చేసేసేయండి, మేము అనుకున్నాం 10,000 ఇద్దాం అనుకుని, సరే ఇద్దామని నేను ఆ అర్జున్ ఇచ్చిన నెంబర్కి చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఎప్పుడూ స్విచ్ ఆఫ్ అనే వస్తున్నది. మరి ఒకసారి వచ్చి పర్సనల్గా కంగ్రాచులేట్ చేద్దామని అతను ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అనమాట.
అర్జున్ అండి? అర్జున్ మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అండి. నా దగ్గరే ఉండేవాడు. అసలు ఏమైందంటే సార్, అసలు ఏమైందంటే సార్, నేను రిచ్, వాడేమో మిడిల్ క్లాస్ అమ్మాయిని ప్రేమించాడు.